Jammu Kashmir పహల్గామ్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని సిద్దిపేట బార్ అసోసియేషన్ కార్యదర్శి రమేష్ అన్నారు. పర్యాటకులను కాల్చి చంపినట్లే ఉగ్రవాదులను కూడా కాల్చి చంపాలని వారు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడిని ఖండిస్తూ సిద్దిపేట పట్టణంలో బార్ అసోసియేషన్ నాయకులు నల్ల బ్యాడ్జీలతో ర్యాలీ నిర్వహించి కోర్టు విధులు బహిష్కరించారు. ఈ ర్యాలీ కోర్టు నుంచి ప్రారంభమై పట్టణంలోని ప్రధాన వీధుల గుండా కొనసాగి తిరిగి కోర్టు వద్ద ముగిసింది. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ నాయకులు మాట్లాడారు. ఉగ్రదాడిని ఖండిస్తూ కోర్టు విధులను బహిష్కరించడం జరిగిందని, కులం మతం చూసి పర్యాటకులను కాల్చివేయడం తీవ్రంగా కలిచివేసిందని న్యాయవాదులు ఆవేదన వ్యక్తం చేశారు.
చాలా దిగ్భ్రాంతికరమైంది. గతంలో ఇలాంటి సంఘటనలు జరగనే లేదు. మరి అందుకోసమే మన భారత ప్రజాస్వామ్యం చాలా గొప్పది. మరి ఏదో ఇంకా మన భారతదేశాన్ని వాళ్ళు ఇంకా కూడా రెచ్చగొడుతూ మరి ఇంకా ఇబ్బందికరంగా ప్రవర్తించినట్టుంటే మరి ఎవరైతే దానికి బాధ్యులైనటువంటి వాళ్ళు మిగలకుండా పోతారని చెప్పేసి మరి ఇటు విషయంలో ఈ వీరు కులాలను మతాలను అడ్డు పెట్టుకొని మరి అక్కడ మరి చంపిన విధానము భారతీయులను అందరినీ కూడా కలిచివేసింది. కాబట్టి ప్రజాస్వామ్య పరిరక్షకులుగా ఉన్నటువంటి అడ్వకేట్స్ కూడా మొత్తం దేశ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మేము ఖండిస్తూ ఈరోజు బైకాట్ చేయడం జరిగింది. మరి దీని విషయంలో తీవ్రంగా స్పందించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేసి ఎంతటి వారైనా కూడా మరి వదిలిపెట్టకూడదని చెప్పేసి దేశాన్ని టార్గెట్ చేస్తే ఇంకో దేశాన్ని ఈ మనకి ఎవరైతే అల్లరి ముఖ ఈ శత్రుముఖలు పంపారో ఆ వాళ్ళని కూడా సర్వనాశనం చేయడానికి వెనకబడ ఉండమని.
పైన టెర్రరిస్టుల దాడిని సిద్దిపేట బార్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదేమైనా భారతదేశం అంటేనే అన్ని మతాలకు కులాలకు సమానత్వంగా ఉండే దేశం. అటువంటి దేశంలో ఎక్కడో ఎవడో అనామకుడు వచ్చి మనల్ని, మన ప్రజల్ని, అమాయక ప్రజల్ని దాడి చేసి చంపడం అనేది తీవ్ర దిగ్భ్రాంతికరమైన విషయం. ఏదేమైనా మన పర్యాటకులను ఏ విధంగా అయితే కాల్చి చంపిర్రో కేంద్ర ప్రభుత్వం తప్పకుండా అదే టెర్రరిస్టుల్ని అదే విధంగా వాళ్ళను కూడా కాల్చి చంపాలని ఏదైతే చనిపోయిన కుటుంబాలకు ఉన్నాయో మా బార్ అసోసియేషన్ తరఫున తీవ్ర ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మేము తప్పకుండా వారికి మద్దతుగా ఉంటామని మేము తెలియజేసుకుంటున్నాం.